గూడూరు పట్టణంలోని జెడ్పీ బాయ్స్ హైస్కూల్ నందు రోటరీ క్లబ్ సైబరాబాద్ ప్రెసిడెంట్ చదలవాడ మురళీధర్ సహకారంతో డెబ్బై ఐదు వేల రూపాయల విలువగల మూడు కంప్యూటర్లను పాఠశాల హెచ్ఎంకి అందజేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు రోటరీ క్లబ్ president B V Sridhar Reddy, secretary G G Naidu, మాజీ డిస్ట్రిక్ట్ గవర్నర్ మునిగిరీష్, పాఠశాల హెచ్ఎం భారతి, పీఈటీ శివకుమార్, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ Z P high school boys high స్కూల్కి నేను ప్రెసిడెంట్గా వచ్చినందుకు ముందు మా మునిగిరీష్కి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ చదలవాడ మురళీధర్ అని ఆయన ఈరోజు ఈ మూడు కంప్యూటర్స్ ఇక్కడ, ఆయన కూడా ఇంతకుముందు విద్యార్థి, పూర్వ విద్యార్థి ఇక్కడికి, ఇదే స్కూల్కి. ఆయన అది పనిగా ఫోన్ చేసి మూడు కంప్యూటర్స్ పంపించి మునిగిరీష్కి చెప్పి ఇక్కడ ఈ ప్రోగ్రాము వీళ్ళని త్వరగా చేయమని చెప్పారు. అది ఈరోజు మాకు కుదిరింది. అందువల్ల ఈరోజు మాట్లాడేదానికి ఇక్కడికి వచ్చాము. తర్వాత ఈరోజు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ పూర్వ విద్యార్థులే చాలామంది వరకు. మల్లు విజయ్ గారు కానీ, తర్వాత మునిగిరీషు, తర్వాత పివి కృష్ణన్న, పివి కృష్ణన్న కూడా పూర్వ విద్యార్థి. ఉదాహరణ ఏంటంటే పీటీ మాస్టర్ కిట్టు మాస్టర్ అని మేము కిట్టు కిట్టు సార్ని పిలిచేవాళ్ళమి. ఆయన క్రికెట్ ఆడిపించేవాళ్ళు ఇక్కడ. అప్పట్లోనే క్రికెట్ ఆడిపిస్తే పది మంది ఉండేవాళ్ళు, పదకొండు వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. నా నన్ను పిలిచేవాళ్ళు, మా జయరామయ్య సార్ని మున్సిపల్ హై స్కూల్ నేను చేసిన.
అటువంటి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, తర్వాత ఈ కంప్యూటర్స్ని మా పాఠశాలకు వితరణ చేసినటువంటి డోనర్ అయినటువంటి శ్రీ చదలవాడ మురళీధర్ గారికి, మునిగిరీష్ గారికి, ఈ ఈ కార్యక్రమం అన్నింటికీ ముఖ్యమైన కారకుడు ఏంటంటే మా ఇంతకుముందు పాఠశాలలో పనిచేసి ఇప్పుడు చిల్లకూరులో ఎంఈఓగా చేసేటటువంటి రఘు సారు నాకు పదే పదే ఫోన్ చేసి మా కంప్యూటర్లు వస్తాయంట అంటే గిన చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఈ రోజుల్లో కంప్యూటరు ఉపయోగం లేని ప్రదేశమే లేదు. ఈ స్కూల్లోన ఏవి ఇచ్చినా కూడా ఉపయోగమే. కాబట్టి ఇవి మా పాఠశాలను ఇంత మర్చిపోయి మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని.
రోటరీ క్లబ్ సైబరాబాద్ అంటే హైదరాబాద్లో రోటరీ క్లబ్ సైబరాబాద్ అనే క్లబ్ ఉంది. ఆ క్లబ్కి ప్రెసిడెంట్గా ఈ పాఠశాల పూర్వపు విద్యార్థి మన గూడూరు వాస్తవుడైనటువంటి చదలవాడ మురళీధర్ గారు ఒకరోజు ఫోన్ చేసి కంప్యూటర్స్ మేము చాలా పర్చేజ్ చేశాము, మన స్కూల్కి కొన్ని కంప్యూటర్స్ అవసరం ఉంటే ఇస్తాము. ముఖ్యంగా నేను చదువుకున్న స్కూల్ కాబట్టి జెడ్పీ బాయ్స్ హై స్కూల్కి అవసరం ఉంటే ఆ స్కూల్కి ఇవ్వండి, ఆ స్కూల్కి అవసరం లేకపోతే వేరే ఏదైనా స్కూల్కైనా ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో మన జెడ్పీ హై స్కూల్లో హెచ్ఎం గారు అయినటువంటి మేడం గారిని అడిగినప్పుడు చాలా అవసరం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే మా ప్రెసిడెంట్ శ్రీధర్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఈ ప్రోగ్రామ్ ఇక్కడ జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో ఈ మూడు కంప్యూటర్స్ని ఇద్దామని చెప్పి ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. ముఖ్యంగా నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎంతోమంది ఇప్పుడు జెడ్పీ హై స్కూల్ గూడూరు అనేది చాలా పెద్ద స్కూల్ మన డివిజన్లోనే, అందుకని ఈ స్కూల్లో ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి వారికి ఈ కంప్యూటర్ విద్య చాలా అవసరం కాబట్టి మేము ఇచ్చేటువంటి వాటిని సక్రమంగా ఉపయోగించుకొని వాళ్ళ పిల్లలందరూ కూడా భవిష్యత్తులో రాణిస్తే ఇచ్చిన డోనార్ ఆయన మురళీధర్ గారికి చాలా సంతోషం.
కంప్యూటర్స్ వితరణ చేస్తున్నాము. ఇవి హైదరాబాద్లో ఉండే మా రొటేరియన్ చదలవాడ మురళీధర్ గారు ఇస్తున్నారు. వారికి ఎంతో కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ హై స్కూల్స్కి ఎక్కువ గవర్నమెంట్ ఇస్తుంటుంది, ఎన్నెన్నో గ్రాంట్స్ వస్తుంటాయి. కానీ ఆ గ్రాంట్స్ ఇది ఇటువంటి కంప్యూటర్స్ చెడిపోతాయి, ఆ తర్వాత వాళ్ళకి ఉండవు. ఇట్లా చాలా వాళ్ళకి ల్యాక్గా ఉంది. అందువలన ఈ సంస్థలు గూడూరులో చాలా సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరూ ఇటువంటి స్కూల్స్కి వితరణ చేస్తే బాగుంటుందని నా మనవి. ఇంకా మీదట ఏదైనా ఏమైనా ఉంటే మాకు తెలియజేస్తే మేము కూడా దీనికి ఇంకేమైనా సహాయం.